Hi friends, today's update. Voting వేళ సంచలన వీడియో. ఆయనకు ఓటు వేయకండి, చేసిన దుర్మార్గాలు ఇవేనంటూ bigg boss shivaji comments. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ప్రస్తుతం ఏపీలో పోలింగ్ ప్రక్రియ మొదలైన విషయం తెలిసిందే. గత కొన్ని రోజుల నుంచి ప్రచారాలతో హోరాహోరీగా సాగిన ఏపీ రాజకీయం నేడు ఓటింగ్ జరుగుతుండటంతో ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియపై దృష్టి పెట్టింది. ఇప్పటికే పలువురు రాజకీయ నాయకులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక ఈ ఎన్నికల్లో కూటమిదే గెలుపు అంటూ చాలా సర్వేలు తేల్చి చెప్పాయి. అయితే బిగ్ బాస్ ఫేమ్ నటుడు శివాజీ ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని వైఎస్ జగన్పై సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. కాగా శివాజీ తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. వైఎస్ జగన్కు అసలే ఓటు వేయకండి, ఒకసారి నమ్మి మీరు ఓటు వేసినందుకు ఆయన రాష్ట్రాన్ని మొత్తం దోచుకున్నాడు, విపరీతంగా డబ్బు సంపాదించాడు. వైఎస్ జగన్ గత 5 ఏళ్లలో సంపాదించిన సొమ్ముతో ఏపీలో 5-6 బుల్లెట్ ట్రైన్స్ వేయవచ్చు. నేను తెలుగుదేశం పార్టీకి ఓటు వేయమని చెప్పడానికి లేదా మిమ్మల్ని మభ్యపెట్టడానికి చెప్పడం లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతుల మీద పిడుగు లాంటిదే అని ఆయన అన్నారు. అలాగే జగన్ చాలా దుర్మార్గాలు చేశారు. కొన్ని సంఘటనలు చెప్తే కంట్లో నీరు వస్తాయి. ఆయనకు మీరు అసలే ఓటు వేయకండి అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అలాగే ప్రచారంలో జగన్పై ఫైర్ అవుతూ జగన్కు ముస్లిం బీజీ ఎవరన్నా ఇష్టం ఉండదు. మిస్బా అనే విద్యార్థిని చాలా ఘోరంగా చంపారు. వైసీపీ నేత కూతురు కంటే ఎక్కువ మార్కులు వస్తున్నాయని మిస్బాను ఆ స్కూల్ నుంచి పంపించి మానసిక క్షోభ గురయ్యేలా చంపేశారు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఓవైపు పోలింగ్ జరుగుతుంటే మరోవైపు జగన్పై శివాజీ చేసిన కామెంట్స్ వీడియో వైరల్ కావడం వైసీపీ నాయకులను కాస్త అయోమయానికి గురిచేస్తుంది. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.